Welcome to K7 news. నా పేరు కళ్యాణి.
ముందుగా పత్రికా పెద్దలందరికీ కూడా నా నమస్కారం తెలుపుకుంటున్నాను. అయితే ముఖ్యంగా ఈ పత్రికా సమావేశం తరపు ఉద్దేశం ఏంటంటే, మొన్న గౌరవ స్పీకర్ గారు ఇక్కడ నూకతల్లి టెంపుల్ గురించి ఒక రెండు విషయాలు చెప్పడం జరిగింది. ఆ రెండు విషయాల మీద మరి మీ ద్వారా నియోజకవర్గ ప్రజలకు తెలియపరచాలనే ఉద్దేశం మీద, దానికి వివరణ ఇవ్వాలనే ఉద్దేశం మీద మరి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఒకసారి మొన్న మరి గౌరవ స్పీకర్ గారు మాట్లాడారు, సుమారుగా ఒక 10 నిమిషాలు మాట్లాడారు. అందులో మాకు ఏదైతే రెండు విషయాలు మేము వివరణ ఇవ్వాలనుకున్నామో దాని మీద మరి కట్ చేసి పెట్టాం. ఒకసారి మీరు చూస్తే,
5 సంవత్సరాలు అప్పుడు నేను కట్టిన కూడా అలాగే ఉంది. నేను అధికారంలో లేనప్పుడు ఆ పాత ఎమ్మెల్యే గారు సీఎంఆర్ రమణ తెలుసా? బంసాబు తెలుసా? బంసాబు సీఎంఆర్ రమణ గారు పిలిచారట. ఎమ్మెల్యే గారు నూకాలమ్మ గుడికి 10 లక్షలు కావాలన్నారు. ఓ 10 లక్షలు ఇచ్చారు. తెలుసా మీకు? మనం నేను గెలిచిన తర్వాత ఎండోమెంట్స్ ఆఫీసర్ని పిలిచారు. ఏ గుడి అలా పడిపోయింది కదా, ఎందుకు ఆయన ఎందుకు చేయలేదంటే మీరు ఇచ్చిన 50 లక్షలు అయిపోయింది అన్నాడు. ఓకే, మరి సీఎంఆర్ రమణ ఇచ్చే 10 లక్షలు ఏమైంది అంటే అకౌంట్లో లేదన్నాడు. మరి 10 లక్షలు ఎక్కడికి పోయింది? అమ్మవారి అకౌంట్లో ఉండాలి కదా.
ఒకటి, నేను ఉన్నప్పుడే ఈ గుడి కట్టాం, 5 సంవత్సరాల్లో ఎలాగే ఉంచారు, గుడి కట్టలేదు, మేము కట్టిన గుడి అలాగే ఉందని ఒకటి. రెండు, 10 లక్షల రూపాయలు సీఎంఆర్ వారు ఇచ్చారు కనుక 10 లక్షల అకౌంట్లో ఎందుకు వేయలేదు, ఎక్కడ ఉన్నాయి, ఎక్స్ఎమ్మెల్యే ఏం చేశాడు అనేది వారి తాలూకా ఆరోపణ. దానికి సంబంధించి ఒక్కసారి మరి మీ ద్వారా మరి నియోజకవర్గ ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఒక్కసారి ముందు అసలు ఈ నూకాలతల్లి టెంపుల్కి సంబంధించి అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే 10 లక్షల రూపాయలు మరి కట్టడం జరిగింది. దానికి సంబంధించి అడ్మిషన్ శాంక్షన్ ఏంటంటే 23/1/2019 శాంక్షన్ అయింది. అప్పుడే శాంక్షన్ అయింది, తెలుగుదేశం పార్టీ హయాంలోనే శాంక్షన్ అవ్వడం జరిగింది. ఎప్పుడది? 23/1/2019. ఆ తర్వాత మళ్ళా ఫిబ్రవరి 2019లో మరి ఎవరైతే మరి ఏదైతే ఉందో టెంపుల్ ఉందో దానికి సంబంధించిన మరి శాంక్షన్ ఆర్డర్స్ కూడా రెండో నెలలో రావడం జరిగింది. అంటే మరొక 2-3 నెలల్లో ఎన్నికలు ఉన్న సందర్భంలో జరిగినాయి ఇవన్నీ కూడా. ఆ తర్వాత మేము అధికారంలోకి రాగానే జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత 29/11/2019 అంటే నవంబర్లో మరి ఎవరైతే మరి అప్పలాడి గారు కాంట్రాక్ట్గా ఉన్నారో, ఏ అప్పలాడి గారు కాంట్రాక్ట్ గారు ఉన్నారో ఆయనకి అప్రూవల్ కాపీ అంటే నవంబర్లో 2019 జగనన్న ప్రభుత్వం వచ్చిందో అప్రూవల్ అయింది. అప్రూవల్ అయిన తర్వాత ఎవరైతే ఈ కాంట్రాక్ట్ గారు ఉన్నారో ఈ అప్పలనాయుడు గారు, ఆయన ఎప్పుడంటే 21/12 డిసెంబర్ 2019న ఆయన అగ్రిమెంట్ ఇవ్వడం జరిగింది. అంటే మా ప్రభుత్వంలో ఎమ్మెల్యే అయిన తర్వాత జగన్ ప్రభుత్వంలో 2019 డిసెంబర్లో అగ్రిమెంట్ అయిన తర్వాత స్టార్ట్ చేశారు. మరి గౌరవ మరి స్పీకర్ గారు ఏ విధంగా 2019 ముందే కట్టేశాను నేను, మరి కట్టిన తర్వాత 5 సంవత్సరాలు నేను కట్టింది కూడా అలాగే ఉంది అని చెప్పి అనడం చాలా విడ్డూరంగా ఉందని చెప్పి అంటున్నా. అంటే నేను చెప్పేది ఏంటంటే ఈరోజు మరి ఏదైతే వాళ్ళు 10 లక్షలు కట్టారో టెండర్ అయిందో, టెండర్ అయిన తర్వాత మా ప్రభుత్వ హయాంలో జగన్ ప్రభుత్వ హయాంలో 40 లక్షల రూపాయలు పేమెంట్ ఇచ్చాం.